హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను గోంగూరతో కర్రీ చేస్తున్నానండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇప్పుడైతే ఫస్ట్ గోంగూర తీసుకొచ్చానండి. తీసి బాగా కడిగానండి. రెండు మూడు సార్లు అయితే వాటర్ వేసి కడిగాను. అలాగే ఈ లోపు అయితే పచ్చిశనగపప్పు నానబెట్టానండి. పచ్చిశనగపప్పు వచ్చేసి హాఫ్ కప్పు దాకా అయితే నానబెట్టాను. ఒక వన్ అవర్ నానబెట్టానండి. చూడండి, ఈ విధంగా నానితే సరిపోతుంది మనకి శనగపప్పు అనేది. చాలా బాగుంటుందండి కర్రీ. శనగపప్పు గోంగూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని అందులో అయితే శనగపప్పు వేసేసాను. శనగపప్పు వేసేసి అలాగే గోంగూర కూడా కడిగి పెట్టుకున్నాం కదండి, గోంగూర కూడా వేసేసుకోవాలి. కానీ పుల్లగా ఉంటుందండి గోంగూర అయితే. నేను పట్నం గోంగూర తీసుకున్నాను. ఇది అయితే మా టెర్రస్ పైన గోంగూర చాలా పుల్లగా ఉంటుందనేసి కర్రీకి తగినంత తీసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత ఒక నేను వచ్చేసి ఒక టీ గ్లాస్ మీద అయితే వాటర్ వేసానండి. పప్పు ఉడికి ఎంత సరిపోయేంత అయితే వాటర్ వేసేసాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే చుంచి వేసానండి. ఇలాగా మనం కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి టూ విజిల్స్ రావాలండి మనకు. అప్పుడు పప్పు అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. టూ విజిల్స్ వచ్చిందంటే మనకి పప్పు అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, ప్రెషర్ పోయినాక చూపిస్తున్నాను. గోంగూర అలాగే పచ్చిమిర్చి మనకి పప్పు అనేది బాగా ఉడికిందండి. కలర్ఫుల్గా ఉంది చూడండి, కనిపిస్తుంటే గోంగూర మెత్తగా అయిపోయింది కదా. మనకు బ్యాళ్ళు అయితే కన్నా ఈ మాదిరిగా ఉడికితే సరిపోతుందండి. మనం తినేటప్పుడు కర్రీలో అక్కడక్కడ బ్యాళ్ళు తగులుతుంటేనే టేస్ట్ ఉంటుంది, మరి మెత్తగా కూడా లేదండి. ఇలా మొత్తం అయితే గోంగూర మనం స్పూన్తోనే ఇలా అన్నామంటే కన్నా మెత్తగా అయిపోతుంది చూడండి. పచ్చిమిర్చి కానీ గోంగూర కానీ ఇలా కలిపేసుకున్నామంటే మనకు బ్యాళ్ళ కల్లా గోంగూర అనేది పడుతుంది. అలాగే మెత్తగా ఉడికిందండి గోంగూర, చాలా బాగా ఉడికింది గోంగూర అయితే. నేను అయితే గోంగూర తీసుకున్నాను, అందుకే తొందరగా ఉడికింది. అలాగే ఇలా సాఫ్ట్గా అయిపోయింది చూడండి గోంగూర. నేను ఇప్పుడు గోంగూర అనేది ఇలా పెట్టి పెట్టుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టేసుకొని ఈ లోపు అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఆయిల్ వేసానండి. త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి ఈ కర్రీకి మాత్రం. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలండి బాగా. హీట్ అయిన తర్వాత నేను తాలింపు దినుసులు వేస్తున్నాను. అదే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వచ్చేసి ఒక స్పూన్ దాకా అయితే వేసానండి. నేను కలిపి పెట్టుకునేటైతే ఒక స్పూన్ దాకా వేసాను. అలాగే ఎండుమిర్చి అండి, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి వీటిని కొంచెం ఫ్రై చేయాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం కొంచెం ఒక ఉల్లిపాయ అండి, లావుది ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి మరీ మనం కర్రీ కట్ చేస్తాం చూడండి, ఆ మాదిరి లేకుండా కొంచెం లావు ఉందంటే కానీ మనకు అక్కడక్కడ తినేటప్పుడు తగులుతుంటే క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటుంది కూర అనేది. అందుకనేసి ఉల్లిపాయలు అయితే ఈ మాదిరి కట్ చేసినట్టు వేసాను. అలాగే కరివేపాకు వేసాను. వేసి వీటిని ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఉల్లిపాయ మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, మనకు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది ఉల్లిపాయ అనేది. చూడండి, ఉల్లిపాయ అనేది ఇలా స్లో ఫ్లేమ్లో వేసుకొని మనం బాగా వేయించుకోవాలి.
మనకు అక్కడక్కడ ఉల్లిపాయలు కానీ వెల్లుల్లి కానీ తింటూ ఉంటే ఈ కర్రీలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను రెండు టమాటాలు అండి, గోంగూర పులుపు ఉంది అందుకనేసి తగినంత అయితే గోంగూర టమాటాలు వేసాను. చిన్నవి రెండు టమాటాలు తీసుకొని వేసానండి. వేసి టమాటాలు అనేది మనకు ఈ ఆయిల్లో బాగా మగ్గాలండి. అప్పుడు మనకు సాఫ్ట్గా అయిపోతాయి టమాటాలు అనేది. ఇప్పుడైతే నేను కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఒకేసారి అండి. టమాటాలు కూడా తొందరగా మగ్గుతాయనే ఉద్దేశంతో ఇందులోనే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను కర్రీకి మొత్తం సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. మనకు కొద్దిగా ఉప్పు కారం ఇందులో కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే గోంగూర పుల్లదనం ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇందులో కూడా కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. ఆల్రెడీ గోంగూర పెసరు అది కందిపప్పు సారీ అండి శనగపప్పు ఉడికించేటప్పుడు వేసాను కదా, అందులో వేసాను. అలాగే ఇప్పుడు ఇందులో కూడా వేసేసాను. వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి టమాటాలు మగ్గనివ్వాలండి బాగా. ఒక రెండు నిమిషాలు టమాటాలు మగ్గాయంటే సరిపోతుంది మనకి. చూడండి టమాటాలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ఒక్కసారి అలా కలిపేసుకోవాలి మనము. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేసిన తర్వాత కొద్దిగా కారం యాడ్ చేశానండి. ఒకవేళ కారం ఇష్టం లేని వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నారంటే సరిపోతుంది. నేనైతే పచ్చిమిర్చి నాలుగే వేసాను కదా, అందుకనేసి కొద్దిగా కారం కూడా యాడ్ చేశానండి. మా గోంగూర ఎక్కువ పులుపు ఉంది అందుకనేసి కొంచెం అయితే కారం యాడ్ చేసేసి మగ్గనిచ్చాను. చూడండి కారం కూడా వేసి బాగా మగ్గింది కదా. మనం ఇందాక పప్పు అనేది స్పూన్తో మెదిపి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు మొత్తం వాటర్తో సహా అందులోనే వేసేసుకోవాలండి. మనం ఏదన్నా కొంచెం వాటర్ కావాలంటే ఇప్పుడు వేసేసుకొని కలుపుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు అనేది బాగా ఉడకాలండి. ఆ తాలింపులో ఉడికిందంటే కానీ మనకు టమాటా గుజ్జులో బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి చూస్తుంటే నోరు ఊరిపోతుంది, పుల్లటి వాసన వస్తుందండి చేస్తుంటేనే. కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది. తినండి, సింపుల్గా ఈజీగా చేయొచ్చండి గోంగూర శనగపప్పు కూర అయితే సింపుల్గా చేసేయచ్చు. నేనైతే ఫైనల్లీ కొత్తిమీర వేసేసానండి. వేసేసి ఒక్కసారి అలా కలిపేసామంటే సరిపోతుందండి. మనకు చల్లారిందంటే చిక్కబడుతుందండి ఈ కర్రీ మాత్రం. చూడండి ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, సర్వ్ చేసుకోవడమే అండి. ఇది వచ్చేసి జొన్న రొట్టె కానీ చపాతీ కానీ రైస్ కానీ రాగి ముద్దకైతే సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి రాగి ముద్దతో ఇది. చూడండి అంతే సింపుల్ అండ్ ఈజీగా గోంగూర శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. మీకు కానీ నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా మాకు చెప్పండి. ఓకేనండి, thank you for watching. Bye అండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Bye.